నమస్తే అండి, నేను మీ చాగంటి రాజేశ్వరి. ఈరోజు నేను బుద్ధుడి గురించి చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. పన్నెండో తారీఖుని బుద్ధ పౌర్ణమి కదా, అందుకని ఈ బుద్ధుడి గురించి ఈ ఈ త్రీ ఫోర్ డేస్ మనం ఏదైనా ఆయన చెప్పినటువంటి ఆచరణయోగ్యమైనటువంటి మన జీవితాలకి పనికొచ్చేటటువంటి సూక్తుల్ని ఆచరణ ఆచరించవలసినటువంటి వాటిని మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాము అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది నా సెకండ్ వీడియో. ఇంతకుముందు ఫస్ట్ వీడియోలో నేను నిన్న బుద్ధత్వ స్థితి అంటే ఏమిటి, బుద్ధుడు అనేది ఒకటి పేరా లేకపోతే అదొక స్థిత, బుద్ధత్వ స్థితి ఎలా ఉంటుంది, వీటి గురించి డిస్కస్ చేశాను. ఈ రెండో వీడియోలో బుద్ధుల వారు ఆయన ఆయన దగ్గరికి వచ్చిన శిష్యులకి ఒక ఎరుకతో కూడినటువంటి నడకని నేర్పేవారట. ఆ నడక గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏదైనా మనం ఆచరించి ఇతరులకి చెప్తే బాగుంటుంది అని నా అభిప్రాయం. దానికోసం నేను ఈ బుద్ధులు చెప్పినటువంటి ఈ చారికని నేను ప్రాక్టీస్ చేశాను. నాకు చాలా బాగుంది అనిపించింది. చక్కటి మెడిటేషన్ అని కూడా అనిపించింది. అందుకనే దాన్ని మీకు నేను ఇక్కడ చెప్తున్నాను. ఒక చిన్న సాధన గురించి బుద్ధుల వారు ఎప్పుడు చెప్తుండేవారట. ఆ సాధన గురించి మనం ఎప్పుడు నేర్చుకుందాం. ఇది బోధి నడకలు అనే పుస్తకంలో నుంచి తీసుకున్నదనమాట. ఆ సాధన చిన్న సాధన ఆయన చేయమనేవారట. ఏంటి, ధ్యానం కుదరటం లేదండి, నాకు ఆలోచనలు వస్తున్నాయి, నాకు అసలు ధ్యానం చేస్తుంటే నిద్ర వస్తుంది, నాకు ధ్యానం కుదరటం లేదు అని అన్ అంటూ ఉంటారు కదా. అది జరుగుతూనే ఉంటుంది కదా మనం ఈ ధ్యానంలోకి వచ్చిన కొత్తల్లో కానీ, లేదా కొంతకాలం ధ్యానం చేసిన కూడా చేసినప్పుడు కూడా మనకి ఏవైనా పరిస్థితులు బాగోకో, లేకపోతే ఏదైనా అనారోగ్యమో ఏదైనా కావచ్చు, ఏ ఏ రకమైనటువంటి అశాంతి ఉన్నప్పటికీ కూడా మనకి ఒక్కొక్కసారి ధ్యానం కుదరదు. ఇలా ధ్యానం కుదరినప్పుడు ఆయన ఒక పద్ధతిని సూచించేవారట మా మా బుద్ధుల వారు. ఏం పద్ధతి అంటే, ఒక సంపూర్ణమైన ఎరుకతో అడుగులు వేయమనేవారట. సంపూర్ణమైన ఎరుకతో అడుగులు వేయడం ఏంటి? ఎరుకతో నడవడం నడవమని పూర్తి వర్తమానంలో ఉంటూ ఆ నడకనే గమనిస్తూ నడవమనేవారట.
ఇది దీనిని ఒక సాధనగా ఆయన చెప్పేవారట. ఈ సాధనని పాళీ భాషలో చారిక అంటారట. చారిక అని వ్యవహరిస్తారట ఈ ఈ సాధనని, ఈ నడ ఎరుకతో నడిచే ఈ మార్గాన్ని. ఇది వర్తమానంలో పూర్తి వర్తమానంలో పూర్తి ఎరుకతో నడవాలన్నమాట. ఎలా నడవాలి అంటే శ్వాస లోపలికి తీసుకుంటూ కుడికాలు ముందు పెట్టి శ్వాసను వదులుతూ ఎడమకాలు వేయమనేవారట ముందుకి. శ్వాస తీసుకుంటూ కుడికాలు ముందుకి వేసి శ్వాసను వదులుతూ ఎడమకాలు ముందుకు వేసి ఇలా నడుస్తూ ఉండమనేవారట. ఆ నడిచేటప్పుడు దృష్టి శ్వాస మీద కాలు మీద ఉంటుంది. తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలోచనలు లేకుండా మనం వర్తమానంలోనే, ఆ క్షణంలోనే, ఆ అడుగుల్లోనే అలాగనే మెల్లమెల్లగా నడుస్తూ సాధన చేయడం అనేదాన్ని ఈ చారిక అని చెప్పి ఆయన ఈ ఈ రకమైనటువంటి ఏకాగ్రతకి సాధన చెప్పేవారట. ఇది ఏకాగ్రత కుదురుతుంది కొంత చక్కగా నడు ఈ నడక అలవాటైతే. అలాగనే పొద్దున్న సూర్యుడు ఎదురుగుండా చక్కగా సన్ సన్లైట్ తీసుకుంటూ ఇలా ఈ చారిక చేస్తూ ఉంటే శరీరానికి ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, మనం వర్తమానంలో ఉండడము, సాధనలో ఏకాగ్రత కుదరడము, ఇన్ని రకాలైనటువంటి ఉపయోగాలు దీనివల్ల జరుగుతుందిట. వీటినే బోధి నడకలు అని ఆ పుస్తకం పేరు అదే బోధి నడకలు అంటారనమాట. అయితే ఆయన ఈ ఇంకొకటి కూడా చెప్తారనమాట. ఏంటంటే మన జీవితం అనేటటువంటి సామ్రాజ్యానికి మనమే కర్తలం, మనమే రాజులం, మనమే భోక్తలం, మనమే నౌకర్లం, మనమే అన్నీ, మనమే మనమే హీరోలం, మనమే నాయకులం. మన జీవితానికి అంతకీ మనమే కదా అన్నీను. అలాంటి అలాంటి రాజులమైనటువంటి మనము మన రాజముద్ర ఏది అంటే మన పాదముద్రే అని చెప్పేవాళ్ళట. మన రాజముద్ర ఏది? మనం రాజులం మన జీవితానికి. అటువంటప్పుడు మన రాజముద్ర ఏది? మన పాదముద్ర, మన అడుగు. మనం అడుగు ఎక్కడ వేస్తే అక్కడే అదే మన రాజముద్ర అని. మన అడుగులే ఆ అడుగు అశాంతి వైపు వేస్తావా, శాంతి వైపు వేస్తావా, ఎలా వేస్తావు ఆ నిర్ణయం నీదే కదా. ఆ అడుగు వేసినప్పుడు శాంతి వైపు వేసావనుకో ఎలా ఉంటుంది, అశాంతి వైపు వేసావనుకుందాం ముందు. అశాంతి వైపు వేస్తే ఏమవుతుంది? మన జీవితం మన జీవితం అనే రాజ్యం ఉంది కదా, ఈ రాజ్యం యుద్ధాలతో అశాంతితో అల్లకల్లోలం అయిపోతుంది. అదే అడుగుని శాంతి వైపు వేసావనుకో ఆ రాజముద్ర ఎలా ఉంటుంది?
చక్కటి ప్రశాంతతని, సంతోషాన్ని, హాయిని, సుఖాన్ని ఇస్తుందన్నమాట. ఈ రా ఈ పాదముద్రలే రాజముద్రలు అని ఆయన చెప్పేవారట. ఎటు వేస్తే అటే మన రాజ్యంలో సుఖ సంతోషాలు. మన రాజ్యం అంటే ఏది? మన జీవితం. మన జీవితం మనమే నిర్ణయించుకున్న మన జీవితం, మనం ఎలా కావాలంటే అలాగే మలుచుకోగలిగినటువంటి మన జీవితం. దానికి ఈ పాదముద్రలు రాజముద్రలుగా చక్కగా మనం ఈ ఏకాగ్రతతో చేసే ఈ చారిక అంత ఉపయోగపడుతుంది మన జీవితానికి. వర్తమానంలో మనం ఉంటూ ఇది ప్రాక్టీస్ చేస్తే మనకి ఆ ఏకాగ్రత కుదిరి, ధ్యానం కుదిరి మన జీవితం చక్కబడుతుంది, ఉన్నతి వైపుకి మనం వెళ్ళగలుగుతాము. ఈ ఫోర్ ట్రూత్స్ ఏవైతే ఉన్నాయో నోబుల్ ట్రూత్స్, వాటి వైపు మన అడుగులు పడతాయి అని చెప్పేవారట. అంతేకాకుండా ఆయన ఇంకొకటి కూడా చెప్పేవారట. మనం యోగులు యోగులైపోయి గొప్ప సాధకులైపోయి నీటి మీద నడవడము, నిప్పుల్లో నడవడము, తర్వాత గాల్లో తేలడము, ఇలాంటి విద్యలు అంటే సిద్ధులన్నీ వస్తాయి కదా బాగా సాధకులకి. అలాంటి సాధకులు అయిపోయి అలాంటి సిద్ధులన్నీ సాధించాల్సిన అవసరం లేదు. వాటన్నింటికంటే ఉత్తమమైనది ఏమిటి అంటే సత్యంగా సత్యమైన రుజువైన మార్గంలో ఎరుకతో చక్కగా నడవడమే. ఇదే అన్నింటికంటే ఉత్తమమైన సిద్ధి మీకు అని చెప్పేవారట. అలా ఎరుకతో నడిస్తే మన మనం వర్తమానంలో సత్యంగా రుజువుగా ఎరుకతో, అంటే మనం వేసే ప్రతి అడుగు ధర్మం వైపు సత్యం వైపు చక్కటి నడకగా మారినప్పుడు మన భూమాత ఎంతో సంతోషిస్తుందిట. మన ప్రతి అడుగుకి సంతోషిస్తుందిట ఆవిడ. ఆ వర్తమానంలో మనం వేసే అడుగులకి, మనం శాంతిగా వేసే అడుగులకి, ఆ అడుగుల ఆ అడుగుల ప్రాముఖ్యాన్ని బట్టి ఆవిడ ఎంతగా సంతోషిస్తుందో అంత సంతోషిస్తుందిట. అంతేకాకుండా ఇలా వర్తమానంలో మనం వేసే ప్రతి అడుగు కూడా అది ఒక అద్భుత క్షణంగా మనం మన మన జీవితంలో మలచబడుతుందట. ఎందుకంటే వాటిని దివ్య క్షణాలు, ఎప్పుడు వర్తమానంలో ఉంటే మనం దివ్య క్షణాలనే అంటాం కదా. అలాగనే మనం వర్తమానంలో ప్రతి అడుగు వేస్తే, మనం ఎప్పుడైతే శ్వాస తీసుకుని లోపలికి మొదటి ముందు అడుగు వేసి తర్వాత శ్వాస వదులుతూ రెండో అడుగు వేసాము, మనం మనం వేసే ప్రతి అడుగు కూడా తప్పటడుగుగా పడదని పడనే పడదు అని ఆయన చెప్పేవారట. అంటే ఇప్పుడు మనం ఒక్కొక్కసారి మనం మనకి అలా ఏదైనా మనకి అదా ఇదా తేల్చుకోవాలి అనుకున్నప్పుడు కూడా మనం మనం అలా అడుగులు వేస్తూ ఆలోచిస్తూ ఇది చేయనా అది చేయనా అనుకుంటూ ఉంటే కూడా మనకి సరైన రుజువైన మార్గం దొరుకుతుంది అని కూడా చెప్తుండేవారట. ఈ ఎప్పుడైతే ఇలాంటి ఎరుకతో అడుగులు వేస్తామో ఆ ఇన్నర్ ఇన్నర్ కాన్షియస్నెస్లోంచి మనకి మన లోపల నుంచి మన చైతన్యం రావడం మొదలవుతుందిట. అది ఎప్పుడైతే ఈ ఎరుక చోటు చేసుకుంటుందో మన లోపల శక్తి, చైతన్యం, దివ్య జ్ఞానం ఇలాంటివన్నీ మనకి ఇన్ట్యూషన్ ద్వారా రావడం మొదలు పెడతాయి అన్నమాట. అంటే మనం వేసే చిన్న అడుగు ఇంత ప్రభావితం చేస్తోంది మన జీవితాన్ని అని చెప్పడం కోసం ఆయన ఇదంతా చెప్పేవారట. ఇలా ప్రాక్టీస్ చేయించేవారట. ఎవరికైతే ధ్యానం కుదరటం లేదు నాకు అన్ అన్న వాళ్ళకి ఇలా రోజు ప్రాక్టీస్ చేయించేవారట ఆయన. ఇది బుద్ధుడు యొక్క చారిక అని, చారికలు అంటారనమాట వీటిని. బుద్ధి అడుగులు అని, బోధి అడుగులు అని అంటారనమాట. ఇది ఈ బుక్ దొరికితే చదవండి, బాగుంటుంది. నేను నేను ఆ బుక్ నుంచి తర్వాత ఏమో వే వేరే బుక్ నుంచి రెండు పుస్తకాల నుంచి చెప్పాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. సూర్యోదయం పొద్దున్నే అలా లాన్లోనూ లేకపోతే మీరు వాకింగ్కి వెళ్ళినప్పుడు శ్వాస వదులుతూ ఒక అడుగు, స్వా కుడి అడుగు, శ్వాస శ్వాస తీస్తూ కుడి అడుగు, శ్వాస వదులుతూ ఎడమ అడుగు వేస్తూ, మీరు ఒకవేళ నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి విశ్వానికి అనుకుంటే మీరు ఇది ఇచ్చినందుకు కృతజ్ఞతలు, నేను ఇది పొందాను దానికి కృతజ్ఞతలు విశ్వానికి అని అలాగా మేనిఫెస్టేషన్ వేలో కూడా చేయొచ్చు మీరు. అలా కూడా చేస్తూ మీకు ఎలా అనుకుంటే అలాగా చక్కగా అడుగులు వేస్తూ ప్రాక్టీస్ చేయండి. ఈ నాలుగు రోజులైనా ప్రాక్టీస్ చేయండి. చేసి అసలు ఎలా ఉంటుంది, ఇది ఇది కరెక్ట్గానే ఉందా, మనం ఇలా నడుస్తున్నప్పుడు మనకి సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుందా, మన అడుగులు, మనం చేసే పని, బుద్ధుడు చెప్పింది చెప్పిన మార్గం బాగుందా అని టెస్ట్ చేసుకునేందుకైనా
ఈ రోజు నుంచి ఒక నాలుగు రోజులు.
ప్రాక్టీస్ చేయండి. చేసి నాకు కామెంట్ చేయండి. Thank you, thank you very much.